Hi everyone, welcome back to my channel NRK family vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా నా లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్ అండి ఇది వచ్చేసి. ఇంకా మా బాబాయ్ అయితే వచ్చారనమాట. సో మా బాబాయ్, పిన్ని, మా తమ్ముడు, ఇంకొక పిన్ని కూడా వచ్చారు. అయితే మా బాబాయ్ అయితే ఫస్ట్ టైం అనమాట మా పాపను చూడడం. అక్కడ చూడండి మా పిన్ని పిలుస్తుంటే మా పాప ఎలా నవ్వుతుందో అసలుకి. ఇక బాబాయ్ అయితే అసలు ఎవ్వరికీ ఇవ్వలేదనమాట. ఇక్కడ మా పిన్ని చిన్నపిల్లలు ఎంత క్యూట్గా ఉంటారు అని చెప్పేసి అంటుంది. అంటే చాలా ఇయర్స్ తర్వాత అయితే మా ఇంట్లోకి అయితే చిన్నపిల్ల రావడం అనమాట. సో మా అక్క వాళ్ళ పాప తర్వాత మళ్ళీ ఇప్పుడు పాప వచ్చింది కదా, సో అందరు చాలా హ్యాపీగా ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు మళ్ళీ స్టార్ట్ అవుతున్నారు అనే ఫీలింగ్ వాళ్ళకైతే వచ్చింది. ఇంక ఇక్కడైతే రాగానే అత్తయ్య అందరికీ టిఫిన్స్ అయితే పెట్టారనమాట. సో మేము గారెలు, పూర్ణాలు, పరమాన్నం చేసాం కదా, వాళ్ళు అసలు తిన్నన్నారు, కానీ బలవంతం చేసి అయితే పెట్టాము, తిన్నారు. ఇంక ఇక్కడైతే నా ఫేవరెట్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో మేము గంగానమ్మకి కోళ్ళు కోసామనే సంగతి మీ అందరికీ తెలిసిందే, నా ప్రీవియస్ వ్లాగ్స్లో అయితే చూసే ఉంటారు. సో తెలియని వాళ్ళైతే మేమైతే గంగానమ్మ తల్లికి కోళ్ళు కోసామండి. సో ఇది వచ్చేసి శ్రావణ మాసంలో చేస్తారు. కాకపోతే మేము కొంచెం ఎమర్జెన్సీ వల్ల అయితే మేము ముందే కోయాల్సి వచ్చిందనమాట. ఇంక ఇక్కడైతే మీకు ఒక మంచి టిప్ చెప్తానండి. మనం ఎప్పుడైనా కానీ పలావ్ రైస్ సపరేట్ అంటే బాస్మతి రైస్తో సపరేట్గా బగారా రైస్ చేసి అండ్ కర్రీ మనం సపరేట్గా చేస్తే కలుపుకునేటప్పుడు జిగురు జిగురుగా వస్తుంది కదా. సో నేనైతే చూశానండి అది. సో జిగురు జిగురుగా వస్తుందని చెప్పేసి నేను ఎప్పుడు డైరెక్ట్ బిర్యానీ చేసేదాన్ని అనమాట. సో బిర్యానీ చేసినప్పుడు ఏంటంటే నాకు జిగురుగా రాకుండా మంచిగా వచ్చేది పొడి పొడిగా. అయితే దీంట్లో ఏం చేశారంటే మా అత్తయ్య ఆ బాస్మతి రైస్తో పాటు కొన్ని నార్మల్ బియ్యం కూడా కలిపారనమాట. సో అలా చేసి మనం సపరేట్గా బగారా రైస్ సపరేట్గా కర్రీ వండి కలుపుకునేటప్పుడు అసలు జిగురే ఉండదండి. మీరు అసలు ఖచ్చితంగా ట్రై చేయండి, ఇది మంచి టిప్. చాలామంది ఫేస్ చేసి ఉంటారనుకున్నా నేను ఆ ప్రాబ్లము. సో ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే మాకు కరెంట్ అయితే లేదండి. నేను లాస్ట్ వ్లాగ్లో కూడా చెప్పాను కదా. సో మార్నింగ్ 8 నుంచి మాకు 2:30 వరకు అయితే పవర్ రాలేదనమాట. సో మేము అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం, కానీ అల్లం వెల్లుల్లి పై ముక్కలు అయితే మంచిగా పెట్టుకున్నాం, కానీ దాన్ని పేస్ట్ మాత్రం చేయలేదండి. సో ఇందాక కూరలో అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అదైతే వేసాము, కానీ ఇంకా పలావ్లోకి వెయ్యాలి. అసలు కరెంట్ 12:30కి అన్నారు, 12:30కి కూడా రాలేదు, అది 2:30కి ఎక్స్టెండ్ చేశారనమాట. సో మళ్ళీ ఇప్పుడు 2:30 వరకు అయితే వెయిట్ చేయలేం కదా, అందుకే మూలనున్న రోల్ అయితే బయటకు తీసాము. ఇంకా రోల్లో నూరితే ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది కదా. సో అందుకే ఇక్కడ చాలా డేస్ అయిందనమాట రోల్ యూస్ చేయలేక. ఇంకా అత్తయ్య కూడా చేయి పెయిన్స్ వచ్చి ఎక్కువ పని చేసుకోలేక ఇంకా మిక్సీకే ఎక్కువ వేస్తారనమాట. కానీ మ్యాక్సిమం ఇందులో వేయడానికి చూస్తారు, కానీ ఈ మధ్యలో అయితే తక్కువైపోయింది. సో ఇంకా మంచిగా నీట్గా కడిగి అయితే దాంట్లో మంచిగా దంచుతున్నారు. సో వాళ్ళందరూ అన్నారనమాట, నీ వీడియో కోసమే కరెంట్ రాలేదేమో అని చెప్పేసి అన్నారు. ఇంక ఇక్కడైతే ఫాస్ట్గా అత్తయ్య సగం అయితే రుబ్బుకుంటున్నారని, ఎందుకంటే కర్రీ పొయ్యి మీద ఉంది కదా, సో పలావ్ కూడా వేయాలి, టైం అయిపోతుందని చెప్పేసి కొంచెం అయితే రుబ్బుకొని తీసుకెళ్లారు. తర్వాత మిగతాదైతే నేనైతే నూరాను. ఇంకా పాపం మా వాళ్ళైతే కరెంట్ లేక అసలుకి ఎటు తిరగాలో అర్థం కాక బయటికి వెళ్ళి అయితే కూర్చున్నారు. ఇంకా మా పిన్ని అయితే ఛార్జింగ్ ఫ్యాన్లో ఛార్జింగ్ అనేది అయిపోయిందనమాట. సో అందుకే ఇంకా ఈసన కర్రతో అయితే పాపకైతే ఊపుతుంది. ఇంకా ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవ్వలేదు పాపం, అలా తీసుకుందో లేదో మరదలు కంట్లో అయితే పడిందనమాట. సో కంట్లో పడితే చాలా మంట పుడుతుందండి ఆ అల్లం అనేది. ఇంకా వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే సగం అయితే రుబ్బేసుకొని అత్తయ్య అయితే తీసుకెళ్లారు. ఇంకా మిగతా సగం అయితే నేను రుబ్బుదాంలే అని చెప్పేసి ఇలా రోకలతో అయితే దంచుతున్నాను. చాలా ఇయర్స్ అయిందండి అసలు రోకల్లో ఇలా దంచడం కానీ, అసలు చాలా డేస్ అయిపోయింది. ఇలా అంటే మనం ఎప్పుడైనా పాతప్పుడు పప్పు రుబ్బుకునే వాళ్ళం కదా, ఇలా ఇద్దరు కూర్చొని రుబ్బేవాళ్ళం అటొకరం ఇటొకరం. సో భలే అనిపించేది అనమాట. సో ఇంకా ఫైనల్గా ఈరోజు నేను చక్కగా రోట్లో అయితే రుబ్బాను నేను కూడా. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే మంచిగా ప్రిపేర్ అయిపోయిందండి. సో లాస్ట్లో మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి మళ్ళీ కొంచెం సేపు అయితే ఎగరనిచ్చారనమాట కర్రీ. కర్రీ అయితే అద్భుతంగా వచ్చిందండి అసలుకి. రెండు పలావ్ కానీ కర్రీ కానీ ఎక్సలెంట్గా కుదిరాయన్నమాట. ఇంక ఇక్కడ పలావ్కి వచ్చేసి అందరికీ తెలిసిందేనండి. సో ఆయిల్ అండ్ నెయ్యి అనేది ఈక్వల్ క్వాంటిటీ అయితే వేసుకుంటాము. సో తర్వాత దాంట్లోకి ఏవైతే బిర్యానీ ఎసెన్షియల్స్ ఉంటాయో అవన్నీ వేసేసుకొని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఆనియన్, పచ్చిమిర్చి వేసేసుకొని బాగా అయితే వేపేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఇంకా ఇక్కడ గుల్లలు ఉన్నాయన్నమాట. గుల్ల జీడిపప్పు అంటే రౌండ్గా ఉంది, దాన్ని బద్దలుగా అయితే విడదీస్తున్నాను. చాలా కష్టమైందండి. అండ్ ఇంకొకటండి, సో జీడిపప్పు ఎప్పుడైనా తీసుకునేటప్పుడు that mainly డీమార్ట్లో ఎవరైనా కొనేటప్పుడు మాత్రం గుల్లగా ఉన్నదైతే తీసుకోకండి, బద్దలుగా ఉండేదైతే తీసుకోండి. ఎందుకంటే రీసెంట్గా నాకు మా అక్క చెప్పారనమాట, అందులో చాలా పురుగులు వచ్చాయంట, అసలు చాలా మొత్తం వేస్ట్ చేయాల్సి వచ్చింది అని చెప్పేసి అన్నారు. సో ఇది మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే నేను కూడా అత్తయ్యకి హెల్ప్ చేద్దామని అయితే వచ్చి కొంచెం సేపు అయితే ఇంకా పచ్చివాసన పోయేదాకైతే దాన్ని తిప్పుతూ ఉన్నాను. తిప్పకపోతే ఏంటంటే ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది అడుగంటిపోతుంది అనమాట. ఇంకా అందుకే మొత్తం తిప్పుతున్నాను. ఇంకా అక్కడ అత్తయ్య ఏంటంటే కొంచెం ఆ అల్లం వెల్లుల్లిపాయ తెచ్చిన బాక్స్లో కూడా వాటర్ ఉంటే అవన్నీ వేసి దాంట్లో ఉన్న కొంచెం కూడా మిగతాదంతా వేశారు. ఇంకా అలా అయితే ఇంకా మా మరదలు అయితే వీడియో తీస్తుంది ఇక్కడ. ఇంకా అలా అయితే మంచిగా మనం ఏదైతే వేసుకున్నామో అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఆనియన్ బాగా అంటే మంచిగా అయిపోయింది చూడండి అసలు గ్రేవీ లాగా. సో టేస్ట్ అయితే అంటే స్మెల్ బాగా మంచిగా వస్తుంది అనమాట, రోట్లో నూరాం కదా. ఇంక ఇక్కడైతే పాపనైతే ఇంకా పవర్ అయితే వచ్చేసిందండి. సో ఆల్మోస్ట్ మాకు 2:30 అయిపోయిందనమాట. సో వంటలు కూడా దగ్గర పడిపోయాయి. ఇంక ఇక్కడ మా తమ్ముడైతే పబ్జీ ఆడుతున్నాడు, మా వారైతే సినిమా చూస్తున్నారు, మా బాబాయ్ నిద్రపోతున్నారు, మా మావయ్య అండ్ మా పిన్ని అయితే టీవీ చూస్తున్నారు. ఇంకా పాపం ఇక్కడ అత్తయ్య అయితే వంట చేసి మొత్తం అలిచిపోయి అసలు చూడండి ఎలా అయిపోయిందో.
సో, ఇక్కడ మేము ఎక్కడ దాకా వచ్చింది అని చెప్పి చూడ్డానికైతే వచ్చాము. ఇంక ఇక్కడ చూసారు కదా! ఆల్మోస్ట్ ఇంకా మనకి ఇంకా అన్నం దగ్గర పడ్డమే లేట్ అనమాట. ఇంక పక్కన కొంచెం వైట్ రైస్ కూడా పెట్టాము. ఎవరికైనా కావాలంటే వేసుకుంటారని చెప్పేసి. చూడండి చికెన్ ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో, నాకైతే తినాలనిపిస్తుందనమాట. ఇంకా రైస్ కూడా పెట్టేసి చక్కగా ఇంగిక్కడైతే ఇగ మా మరదలైతే సెపరేట్ రూమ్‌లోకొచ్చేసి చక్కగా తనేదో సినిమా చూసుకుంటుంది. ఇంకా మా బాబాయ్, మా పిన్ని అయితే పాపతో అయితే ఆడుకుంటున్నారు. కొంచెం సేపయితే ఆడుకుందండి. తర్వాతైతే పాపం నిద్రపోతూనే ఉందనమాట. చాలా సేపయింది అసలకి నిద్రపోయి, వాళ్ళతో టైమే స్పెండ్ చేయలేదు. ఇంకా అలా అయితే చక్కగా ఒకసారి మీరు కూడా చూసేయండి.
ఫోటో తీయండి, ముగ్గురు ఫోటో తీయండి. ముగ్గురు
ఓయ్, ఏంటి అల్లరి పిల్ల,
వీడియో తీయండి, వీడియో తీయండి. ఏ చేద్దాం అన్నారు రేపు.
అల్లరి పిల్ల చూడండి.
అదే ఫస్ట్ పుట్టిన కాడి నుంచి ఉంది.
ఇంకా అలా అయితే పాప మంచిగా వాళ్ళిద్దరితో అయితే ఆడుకుంటుంది. ఇక్కడ చూడండి సూపర్‌గా అంటే సూపర్‌గా వచ్చింది పలావు. నేను చెప్పిన టిప్ మాత్రం డెఫినెట్‌గా పాటించండి. అండ్ మీకెలా వచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్‌లో అయితే పిన్ చేయండి. సో, నేను లైవ్‌గా ఫేస్ చేశాను కాబట్టి ఇంత కాన్ఫిడెంట్‌గా అయితే చెప్తున్నాను. ఇంకా కర్రీ కూడా అయిపోయింది. సో, తినడమే లేట్ అనమాట. ఇంక అన్నీ రెడీ చేస్తున్నాము. చాలా లేట్ అయిపోయిందనమాట ఇప్పటికే. ఇంకా మేము దీంట్లోకి పెరుగు చట్నీ కూడా చేసామండి. సో, అన్నీ మేము ముందు రోజు కట్ చేసుకున్నాం కాబట్టి మాకు ఈరోజైతే సేఫ్ అయింది. అండ్ ఒక్క అల్లం వెల్లుల్లి పేస్ట్ దగ్గరే మేము డ్రాబ్యాక్ అయ్యామనమాట. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే మా బాబాయ్‌కి, మా మామయ్యకి అయితే రైస్ పెట్టేసాము. మా బాబాయ్ అయితే బాగుంది అని చెప్పేసి అన్నాడు. ఇంకా వాళ్ళతో పాటు మా హస్బెండ్‌కి, మా తమ్ముడికి, మా పిన్నికి కూడా పెట్టాము. ఇంకా మిగిలిన వాళ్ళమైతే తర్వాత తిందామని చెప్పేసి ఇంకా వీళ్ళకైతే ముందు పెట్టేసామనమాట. అందరం ఒకటేసారి పెడితే మళ్ళీ వడ్డించడానికి ఎవరు ఉండరు కదా! సో, చాలా అనిపించిందండి. అందరం ఇలా కలిసి భోంచేస్తే చాలా డేస్ తర్వాత మళ్ళీ ఇలా తిన్నాము అన్న ఫీల్ అయితే నాకొచ్చింది. ఎందుకంటే ఎప్పుడు మా చిన్న తమ్ముడైతే అస్సలు రాడండి. మా బాబాయ్ కూడా, అంటే మా బాబాయ్‌కి స్కూల్ వల్ల ఆయన అక్కడే ఉండిపోతారు. మా తమ్ముడు బీటెక్ కాబట్టి ఆయనకు కూడా కుదరదనమాట. సో, ఇంకా అదంతా అయిపోయిందండి. ఇంకా అందరు లంచెస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. లంచ్ అయిపోగానే ఇక్కడ ఇంకా ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అయితే ఇంకా టీ పెడదామని చెప్పేసి ఆ వంటగదిలోకి అయితే వచ్చాను. ఇంకా మా పిన్ని వాళ్ళు, ఇంకొక పిన్ని అందరూ అయితే బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారనమాట. సో, అందుకే ఫైనల్‌గా టీ అయితే పెడదామని అయితే ఇక్కడ టీ దగ్గరికి వచ్చాను. నాకు ఎక్కువ క్వాంటిటీ టీ పెట్టాలంటే చాలా భయమేస్తదండి. అసలు టేస్ట్ ఎలా వస్తుందని ఇప్పటికీ కూడా భయమే. అంటే మ్యాక్సిమం నేను ఎక్కువ పెట్టను అనమాట. ఎక్కువ క్వాంటిటీ చేయాలంటే అంత పర్ఫెక్ట్ అయితే నేను ఇంకా అవ్వలేదు. బట్ ఈరోజు అయితే పెట్టాను. అంటే పెట్టానులేండి అప్పుడప్పుడు, కానీ ఎప్పుడో ఒకసారి అనమాట. ఎప్పుడు అత్తయ్య ఎక్కువ క్వాంటిటీ ఉంటే అత్తయ్యకి ఇచ్చేస్తానమాట. ఇంక ఇక్కడ డికాషన్ అయితే పెడుతున్నానండి. సో, డికాషన్ పెట్టిన తర్వాత అయితే మరిగిన తర్వాత అయితే పాలు అయితే పోసుకుంటాను.
ఇక్కడైతే ఆల్బమ్స్ అయితే తీసుకొచ్చాము మళ్ళీ. సో మా బాబాయ్ అయితే చూడలేదనమాట, మా సీమంతంది కానీ మా పెళ్ళిది కానీ అసలు చూడలేదు. మా పిన్ని కూడా మా సీమంతంది చూడలేదు, పెళ్ళిది అయితే చూసింది. సో ఇంకా వాళ్ళు వచ్చారు కదా, మళ్ళీ అయితే ఆల్బమ్స్ పెట్టాము అన్నారనమాట. ముందే చెప్పొచ్చు కదా చూసేవాళ్ళం, మధ్యాహ్నం అంతా ఖాళీగా టైం వేస్ట్ చేసామని చెప్పేసి అన్నారు. సో నాకు కూడా గుర్తులేదు, లేకపోతే అయితే ఖచ్చితంగా ఆల్బమ్స్ చూపించేదాన్ని. సో ఇక్కడ ఈ ట్రే చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నా సీమంతం అప్పుడైతే మేము ఈ ట్రేస్ అయితే రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చామండి. సో వల్లూరి నీలిమ సీమంతం వేడుక అని ఇలా రాపిచ్చాము, బ్యాక్ సైడ్ డేట్ కూడా వేసామన్నమాట ఏ రోజు అని చెప్పేసి. సో ఇలా ట్రీతో అయితే డిజైన్ వచ్చిందండి, చాలా అంటే వెయిట్ కూడా బాగుందనమాట. ఇంకా ఈరోజు అయితే ఆ ట్రైన్ తీసాను, అత్తయ్య అసలు యూజ్ చేయరు, ఇంకా ఈరోజు అందరం ఉన్నాం కదా అని చెప్పేసి అయితే ఇంకా ఈ ట్రే అయితే తీసాను. ఇంకా వంటగదిలో అయితే డికాషన్ అయితే మరుగుతుందనమాట. సో ఇంకా ఆ ట్రే తీసాను కదండి, సో ఇంకా ఆ ట్రేలో అవి మరిగేంతలోపు అయితే ఇక్కడ మంచిగా ఆ ట్రేలో గ్లాసెస్ అయితే మంచిగా పెట్టుకున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, ఎంతమంది ఉన్నారని కౌంట్ చేసుకుంటున్నాను అనమాట. సో తర్వాత డికాషన్ మరుగుతుంది కదా, సో దాంట్లోకి ఒక 2 యాలకులు వేద్దామని చెప్పేసి యాలకులు అయితే తీసి దంచుకుంటున్నాను. సో యాలక్కాయ వేస్తే ఏంటంటే టీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అండ్ హెడేక్ ఉన్న వాళ్ళు ఇలా యాలక్కాయ వేసుకొని తాగండి, మంచిగా తగ్గిపోతుందండి. అంటే తగ్గడం అంటే వెంటనే తగ్గదు, కొంచెం మనకి హెడేక్ నుంచి అనేది రిలీఫ్ అయితే ఇస్తుందన్నమాట. సో దాంట్లో వేసి కొంచెం మరిగిన తర్వాత అయితే ఇంకా దాంట్లోకి పాలు పోసుకుంటున్నాను. సో ప్యాకెట్ పాలు అయితే పోసానండి ఇంకా టీ కోసం. ఫైనల్గా టీ ప్రిపేర్ అయ్యేంత వరకు అయితే అక్కడ గిన్నెలు అయితే అత్తయ్య కడిగి పెట్టారు. సో అవన్నీ సర్దేద్దామని చెప్పేసి ఇంకా సర్దేస్తున్నాను. ఇంకా అలా అన్నీ సర్దేశానండి. సో తర్వాత అయితే మంచిగా ఒకసారి వాళ్ళతో అయితే మాట్లాడి మళ్ళీ వచ్చి టీ చక్కగా మరుగుతున్నాయన్నమాట. సో నేనేంటంటే టీ బాగా మరిగిస్తానండి. సో మరిగితేనే నాకు టేస్ట్ అనేది మంచిగా ఉంటుందని చెప్పేసి బాగా మరిగించి అయితే టీ చేస్తాను. ఇంక ఇక్కడైతే అందరికీ గ్లాస్లో అయితే పోసుకుంటున్నాను. ఇంకా ఈ ట్రేలో అయితే చక్కగా టీ అయితే పోసి అందరికైతే ఇచ్చేస్తాను. ఇంకా అందరికైతే టీ ఇచ్చానండి. ఇక్కడ మా పాప చెప్పాను కదా మాకు పవర్ 2:30కి వచ్చిందండి. సో తను అరౌండ్ 3కి అలా పడుకుంది, ఇంకా లెగవలేదనమాట. ఇక్కడైతే ఇంకా ఆల్బమ్స్ ఇంకా చూడడం అయితే అవ్వలేదు. ఇంకా టీ అయితే అందరు తాగేస్తున్నారు. మా బాబాయిని టీ తాగమంటే లేదు చూస్తా చూస్తా అని చెప్పేసి అంటున్నారు, చల్లారిపోతుంది తాగండి అని అంటే. సో ఫైనల్గా ఇంకా టీ తాగిచ్చేసి ఇంకా నేనే పాపని లేపాను అనమాట, వాళ్ళు వెళ్తున్నారని చెప్పేసి. ఇంకా లేపితే ఏడుస్తూనే ఉంది అసలు వాళ్ళు వెళ్ళేదాకా. ఎంత ఊరుకోబెట్టినా కానీ అస్సలు ఊరుకోలేదనమాట. ఇంక ఇక్కడ వాళ్ళు ఫైనల్గా వెళ్ళే టైం అయితే దగ్గర పడింది కదా. సో ఒక్కసారి అయితే పాపని చూసుకొని ఇంకా వాళ్ళైతే బయలుదేరుతున్నారు.
ఓ ఓ బాగా అడిచింది.
సరే అక్క, బాయ్. జాగ్రత్త.
బాయ్ మళ్ళా.
బాయ్ వెంకీ.
బాయ్ నువ్వు.
ఓయ్.
ఓయ్.
Bye bye.
ఓ లే, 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 లే. సరే బాయ్. ఇంకా వాళ్ళందరూ అయితే వెళ్ళిపోయారండి. ఒక్కసారి ఇల్లు అంతా సైలెంట్గా అయిపోయిందనమాట. ఇప్పటిదాకా అసలు ఎంత హడావుడిగా అండ్ ఎంత మంచిగా ఉండేనో. ఇంక ఇక్కడైతే నేను ఒక్కదాన్నే కూర్చున్నాను. ఇంకా మా అత్తయ్య బయట ఉన్నారు. ఇంకా హోప్ ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మా సండే కూడా ఇలా మంచిగా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. అందరం అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe to my channel అండి. అండ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ రింగ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మీరు బెల్ రింగ్ చేస్తేనే నా వీడియోస్ అనేవి మీకు వన్ బై వన్ నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. అలా ఈ ఇయర్ గంగానమ్మ తల్లికి ఇలా అయితే చక్కగా సెలబ్రేట్ చేసుకున్నామండి. నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తా. Thank you so much for watching this video అండి. బాయ్ అండి, బాయ్.